తెలంగాణలో అధునాతన రెసిడెన్షియల్ స్కూల్స్ రాబోతున్నాయి. ఈ కొత్త రకం రెసిడెన్షియల్ స్కూళ్లను Young India integrated residential schools అని పిలుస్తున్నారు. పంతొమ్మిది నియోజకవర్గాల్లో పైలట్ ప్రాజెక్టు కింద ఈ పాఠశాలలను నిర్మిస్తామని తెలంగాణ డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ప్రకటించారు. ఈ స్కూళ్ల నమూనాను ఆయన విడుదల చేశారు. ఒక్కో స్కూలుకు ఇరవై నుంచి ఇరవై ఐదు ఎకరాల స్థలం కేటాయిస్తారు. దసరాకు ముందే ఈ స్కూళ్ల నిర్మాణానికి భూమి పూజ చేస్తారు. పంతొమ్మిది నియోజకవర్గాలు అంటే కొడంగల్, మధిర, హుస్నాబాద్, నల్లగొండ, హుజూర్నగర్ నియోజకవర్గాల్లో ఈ స్కూల్స్ నిర్మిస్తారు. వీటితో పాటు మంథని, ములుగు, పాలేరు, ఖమ్మం, వరంగల్, కొల్లాపూర్, ఆందోల్, చాంద్రాయన్గుట్ట, మంచిర్యాల, భూపాలపల్లి, అచ్చంపేట, స్టేషన్ ఘన్పూర్, తిరుమలగిరి, తుంగతుర్తిలో Young India integrated residential schools రూపుదిద్దుకోబోతున్నాయి. అందరూ ఆశ్చర్యపోయేలా ఈ రెసిడెన్షియల్ స్కూల్స్ నిర్మిస్తామని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క చెప్పారు. ఈ ఏడాదే అన్ని నియోజకవర్గాల్లో స్కూల్స్ నిర్మాణం ప్రారంభిస్తామన్నారు. అంతర్జాతీయ ప్రమాణాలతో ఈ స్కూల్స్ ఏర్పాటు చేస్తామన్నారు.
ఎత్తున విద్య పైన మేము దృష్టి పెడతామని చాలా స్పష్టంగా చెప్పాం. చెప్పినట్టుగానే ఈరోజు నభూతో నా భవిష్యత్తు అన్నట్టుగా ఈ integrated residential schools, Young India integrated residential schools Telangana కాన్సెప్ట్ని మీ ముందు ఆవిష్కరింపచేస్తూ ఈ Young India integrated residential schools దాదాపు ఇరవై నుంచి ఇరవై ఐదు ఎకరాల్లో పెద్ద ఎత్తున ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్లో ఇంగ్లీష్ మీడియంతో ట్వెల్త్ క్లాస్ వరకు ఇందులో విద్యాబుద్ధులు నేర్పేటట్టుగా ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. పేద బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి కుటుంబాలకు సంబంధించిన బిడ్డలందరికీ ఉచితంగా నాణ్యమైనటువంటి విద్యని ప్రాథమిక స్థాయి నుంచే అందించాలనేటువంటి లక్ష్యంతో తీసుకున్నటువంటి ఈ నిర్ణయం నాకు తెలిసి ఈ దేశ చరిత్రలోనే తెలంగాణ రాష్ట్రానికి వచ్చి అసలు రెసిడెన్షియల్ స్కూల్స్ అంటే ఇట్లా ఉంటాయా, ఇలా కూడా కట్టవచ్చా, ఇంత అద్భుతంగా చేయొచ్చా అని తెలంగాణ మొత్తం ఆకర్షించేటట్టుగా ఈ కార్యక్రమాన్ని చేపట్టి ముందుకు పోతా ఉన్నాం. ఒక ఇరవై ఇరవై రెండు స్కూల్స్ వరకు ఆయా స్థలాలు సేకరించి ఆ స్థలాలకు సంబంధించినటువంటి లెవెల్స్తో సహా సమాచారాన్ని పంపించినటువంటి ఆయా శాసనసభ నియోజకవర్గాల్లో ప్రాథమికంగా పైలట్ ప్రాజెక్ట్స్గా ఈ కార్యక్రమాన్ని ప్రకటిస్తూ ఉన్నాం. దశల వారీగా ఆయా శాసనసభ నియోజకవర్గాల నుంచి వచ్చేటువంటి స్థలాలను బట్టి వాటిని కూడా శాంక్షన్ చేసుకుంటూ ముందుకు పోతూ ఉంటాం.